mangalagiri సిఐటియు కార్యాలయంలో క్లాప్ ఆటో డ్రైవర్ల విస్తృత సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎస్ఎస్ చంగయ్య, ఎం బాలాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కార్పొరేషన్ పరిధిలో దాదాపు 70 మంది క్లాప్ ఆటో డ్రైవర్లు పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజువారీ మున్సిపాలిటీలో వచ్చేటటువంటి చెత్తని ఇళ్ల నుంచి సేకరించి ఇది తీసుకుపోయి డంపింగ్ యార్డులో వేసేటటువంటి పని డ్రైవర్లు చేస్తూ ఉన్నారు. అయితే డ్రైవర్లు బయట ఏ రోజువారీ హాల్టింగ్ డ్యూటీకి వెళ్ళినా కానీ 20,000 25,000 వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కానీ డ్రైవర్లుగా ఈ జీతానికి ఎంతకు చేస్తున్నారంటే 12,500కి చేస్తున్నారు. మున్సిపల్ కార్మికులు ఒక పక్క 21,000 జీతం వస్తూ ఉంది. కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించారు. అయితే డ్రైవర్లని దోపిడీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. 12,500 అని చెప్పి ఆ 12,500 కూడా కట్టింగ్స్తో వేస్తూ ఉన్నారు. ఇంకోటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే 16 నెలల నుంచి పిఎఫ్ ఈఎస్ఐ కటింగ్ చేస్తున్నారు. ఆ డబ్బులు కాంట్రాక్టర్ జేబుల్లో వేసుకుంటా ఉన్నాడు. కార్మికులకి మాత్రం అకౌంట్లో పిఎఫ్ ఈఎస్ఐ జమ అవ్వట్లేదు. ప్రతిసారి 3 నెలలు 2 నెలలు జీతాలు ఆపేసేసి కార్మికుల కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే తోలుతున్నటువంటి బళ్ళు, ఆటోలు చూస్తే చాలా రకాలుగా ఈరోజు ఇబ్బందులు కలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్నే ఒక ఆటో బోల్తా పడినటువంటి పరిస్థితి ఉంది. ఆ టైర్లు అరిగిపోయినాయి, మెయింటెనెన్స్ లేదు, గ్రీజ్ ఉండదు. అట్లాగే బండి ప్లాట్ఫామ్ కిందకి దిగిపోయి ఉన్నాయి. ఇట్లాగా చాలా ఇబ్బందులుగా ఉన్నటువంటి బళ్ళని రిపేర్లు చేయకుండా ఇబ్బంది పెడతా ఉంది ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ కానీ మున్సిపల్ అధికారులు కానీ.